జేబీ మిత్రులారా, ఈరోజు నేను ముష్టికొండ గ్రామం, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నాం, మధిర నియోజకవర్గం. మహమ్మద్ రసూల్ ఖమ్మం MP అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన మీద దాడిని ఖండించడం కోసం బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు మట్టి ప్రసాద్, మన కార్యదర్శి ధారావత్ నవీన్ నాయక్ గారు, మేమందరం ఈ కుటుంబాన్ని జరిగిన దాడిని ఖండించడం కోసం మా పార్టీ తరఫున మేము వీళ్ళ ఇంటికి వచ్చినాం. ఈరోజు ఈ భారతదేశంలో జరుగుతున్న ఎంపీ ఎలక్షన్లలో ఇండిపెండెంట్గా అభ్యర్థి ఈ ఖమ్మం జిల్లా నుంచి పోటీ చేస్తే ఇదే కాంగ్రెస్ పార్టీ కొన్న కొంతమంది వ్యక్తులు వాళ్ళు నువ్వు పోటీ చేయొద్దు, ఇండిపెండెంట్గా నువ్వు పోటీ చేయొద్దు, నువ్వు పోటీ చేస్తే మా కాంగ్రెస్ పార్టీ లాస్ పోయిద్ది అన్నంత ఉందాతంతో ఆయన మీద వాళ్ళ కుటుంబం మీద దాడి చేయడానికి ఎంత సిగ్గుసేటో అర్థం కావట్లేదు ఈ ప్రభుత్వానికి. అధికారంలో ఉన్న పార్టీ మీరు ఈరోజు ఒక ఎంపీ అభ్యర్థి మీద ఈ దాడి చేయడం ఎంత సిగ్గుసేటు ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ కాంగ్రెస్ లీడర్కి అర్థం కావట్లేదు. పాలేరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ధారావత్ నాయక్ అతని పేరు మీద కూడా కాంగ్రెస్ నాయకులు పాలేరులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద పాలేరులో కూడా పోటీ చేస్తే ఆ ఎమ్మెల్యే పోటీ చేసిన అభ్యర్థి మీద కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ ముఠా, ఇదే కాంగ్రెస్ పార్టీ బ్యాచ్ అక్కడ పాలేరులో కూడా దాడి జరిగితే మేమే స్పందించి అదే పోలీస్ స్టేషన్ పోయి అక్కడ మాట్లాడినాం. అంటే ఎవరైతే ఇండిపెండెంట్గా ఉంటారో వాళ్ళకి స్వేచ్ఛ సమానత్వం ఈ భారతదేశంలో లేదన్నట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ దాడులు చేయటం ఈ ఖమ్మం జిల్లాల ఇది మొదటేం కాదు. ఎంతమందిని బెదిరిస్తారు మీరు? మీ రేవంత్ రెడ్డి కొడతాం కొడతాం చేస్తాం అని చెప్పేసి అని ఈ మీ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఎట్టయితే మాట్లాడతారో మీ కార్యకర్తలు కూడా అట్నే తయారని చెప్పేసి అని మా బహుజన ముక్తి పార్టీ ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఒక కుటుంబాన్ని నడపాలంటే ఒక పెద్ద దిక్కు ఉండాలి, ఒక పార్టీ నడపాలంటే పెద్ద దిక్కు ఉండాలి, ఒక పంచాయతీ చేయాలంటే పెద్ద దిక్కు ఉండాలి. అలాంటి పెద్ద దిక్కు రేవంత్ రెడ్డి నీకు మాట్లాడటం రావట్లేదు కాబట్టి నీ కార్యకర్తలు నీలాగానే తయారయ్యారు. అందుకే దాడులు దౌర్జన్యాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయి. చేసుకుంటే ఒక ముస్లిమ్స్ బిడ్డలు ఈ దేశ పౌరులు కాదా? ముస్లిమ్స్ ఈ దేశ వారసులు కాదా? ముస్లిమ్స్ ఈ దేశ మూలవాసులు కాదా? ముస్లిమ్స్ ఈ దేశంలో పుడితే దరిద్రులా, దేశ ద్రోహులా? అట్లా అని చెప్పేసి వాళ్ళ ఇండిపెండెంట్గా వేస్తే వేయకూడదని చెప్పేసి అని ముస్లిమ్స్కి సంబంధించిన వాళ్ళ మైనార్టీ వర్గానికి సంబంధించిన వాళ్ళతోనే ఈ కాంగ్రెస్ పార్టీ దాడులు చేపించడం, నాకు బట్టి ఉన్నాడు, ఇంకా వెనక ముందు నాకు వాళ్ళు వీళ్ళు ఉన్నారని చెప్పేసి అని మీరు వాళ్ళని పెద్ద పెద్దగా ఇంటికొచ్చి కొట్టడం, ఆ చెల్లెమ్మని చెయ్యరగొట్టడం, అన్నని ఎట్టబడితే అట్ట కొట్టడం, అదే కర్మగాల అన్న ఎంపీ గారు ఇంట్లో లేరు. అదే అన్న ఇంట్లో ఉన్నట్టయితే ఈ రోజు అన్న శవం వెళ్ళేది. నీ బట్టి తీసుకొచ్చి ఆయన ప్రాణం ఎత్తడా? రేవంత్ రెడ్డి తీసుకొచ్చి ప్రాణం ఎత్తడా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెచ్చి ప్రాణం ఎత్తడా? ఎవరిస్తాడు ప్రాణం?
ప్రాణ విలువ తెలవకోకుండా, మనుషుల విలువ తెలవకోకుండా ఈ కాంగ్రెస్ పార్టీ 60 సంవత్సరాల నుంచి మనల్ని విడదీసి పాలించని విధంగా పాలించింది. మళ్ళీ ఇంకా ఇప్పటికింకా మద్దతు కుక్కతో ఒక వంకరన్నట్టు మారుకోకుండా ఇంకా అదే దాడులు దౌర్జన్యాలు చేస్తూ ఉంటుంది. ఎవరైతే మీ పార్టీ పక్కన తిరుగుతారో, ఎవరైతే మీకు సాయంగా ఉంటారో, ఎవరైతే మీతో ఉంటారో వాళ్ళకే పదవులు కానీ అధికారాలు కానీ అన్నీ ఇచ్చి ఈ కాంగ్రెస్ పార్టీ విభజించి పాలించని పద్ధతిగా ఈ పద్ధతి మార్చుకున్నంత కాలం ఈ కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లాలో కొనసాగదని చెప్పేసి అని ఇలాంటి ఎంపీల మీద, ఎమ్మెల్యేల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద, కొయ్యల మీద, లంబాడీల మీద, ఈ బిడ్డల మీద ఈ కాంగ్రెస్ పార్టీ దాడులు చేస్తే బహుజన ముక్తి పార్టీ మిమ్మల్ని ఎప్పటికి వదిలిపెట్టదు. మీరు ముదిగొండలో 7 బలిదానాలు తీసుకున్న కమ్యూనిస్ట్ బిడ్డలు ఇదే కాంగ్రెస్ పార్టీనా? అదే కాంగ్రెస్ పార్టీ ఎంత మందిని చంపిందో ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ ఖమ్మం జిల్లాలో కూడా. ఇప్పటికి మీ పద్ధతి మారుకోకుండా మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే రోజులు ముందుకుంటాయని తెలియజేస్తూ ఈ కుటుంబ సభ్యులకు అందరికీ పోలీసు డిపార్ట్మెంట్ కానీ, ఎలక్షన్ కమిషనర్ కానీ ఎమ్మటే ఎవరైతే దాడి చేశారో వాళ్ళని అరెస్ట్ చేయని సమక్షంలో మేమంతా ఉద్యత్తున ధర్నాలు చేయడానికి మేము ముందు దిగుతామని చెప్పేసి అని తెలియజేస్తూ జేపీని తెలియజేస్తున్నాను.